PRABHATH NEWS కి స్వాగతం. నేను సుమలత. దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంకల్పించిన వికసిత భారత్ 2047, స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రయోజిత పథకాల లబ్ధిని అర్హులైన లబ్ధిదారులకు అందేలా అధికారులు కృషి చేయాలని రాష్ట్ర 20 సూత్రాల అమలు చైర్మన్ లంకా దినకర్ కోరారు.
మంగళవారం ఉదయం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రాష్ట్ర 20 సూత్రాల అమలు చైర్మన్ లంకా దినకర్ అధికారులతో సమావేశమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాల అమలు తీరు, మౌలిక సదుపాయాలు కల్పనపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో త్రాగు సాగు నీటి సమస్యతో పాటు ఫ్లోరైడ్ సమస్య అధికంగా ఉందని, ఫ్లోరైడ్ పీడిత జిల్లాల్లో ప్రకాశం జిల్లా ఒకటని అన్నారు. ఈరోజు మన జిల్లాకు త్రాగునీరు, ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాలలో సహాయం చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానసిక పత్రిక P4 స్ఫూర్తితో కొన్ని కేంద్ర ప్రభుత్వ, ప్రైవేటు వ్యాపార సేవా సంస్థలను తీసుకురావడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా అవసరమైన ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పన ద్వారా ఫ్లోరైడ్ సమస్యను చరమ గీతం పాడితేనే వికసిత్ భారత్ స్వర్ణాంధ్రలో ప్రకాశం జిల్లా భాగస్వామ్యం కాగలదని ఆయన తెలిపారు. జిల్లాలో ఉన్నటువంటి త్రాగు సాగునీటి సమస్యతో పాటు ఫ్లోరైడ్ సమస్య పరిస్థితులు తీవ్రత ఏ విధంగా ఉంది, వాటి ప్రభావం ప్రజలపై ఏ విధంగా ఉంది సాహిత్యకంగా వివరిస్తూ ఆయా సమస్యల పరిష్కారానికి తీసుకోవలసిన చర్యలపై పూర్తి స్థాయిలో నివేదిక ప్రతిపాదనలు పంపాలని దినకర్ అధికారులను కోరారు. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి త్రాగునీటి సమస్యపై క్షుణ్ణంగా సమీక్షించి తగు సూచనలు చేశారు. అలాగే ఫ్లోరైడ్ సమస్య ప్రభావం జిల్లాలో ఎలా ఉంది, ఫ్లోరైడ్ నివారణకు తీసుకుంటున్న చర్యల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో ఫ్లోరైడ్ సమస్య నివారణకు రక్షిత మంచినీటి ప్లాంట్స్ ఏర్పాటుకు, డయాలసిస్ సెంటర్ ఏర్పాటుకు సామాజిక బాధ్యతతో కేంద్ర ప్రభుత్వ, ప్రైవేటు వ్యాపార సేవా సంస్థల ముందుకు తీసుకొస్తున్నారని, కావున అధికారులు 2047 విజన్ ప్లాన్ను దృష్టిలో ఉంచుకొని సంబంధిత సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై పూర్తి స్థాయిలో నివేదికలు సమర్పించాలన్నారు. ఈ సమీక్ష సమావేశంలో RWSSE Shri Balashankarrao, DWAMA PD Joseph Kumar, irrigation SE Shrimati Varalakshmi, పశుసంవర్ధక శాఖ JD doctor Baby Rani, DCHS doctor Srinivasa Nayak, DSO Padmavathi, ground water DD Vidyasagar, power grid ప్రతినిధి MN Rao, Jayaprada foundation, Venus foundation ప్రతినిధులు రఘురాం, ఇండోసెల్ లాసర్ ఫార్మా కంపెనీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్యాచరణలో భాగంగా గురువారం కేంద్ర నీటి పరిశోధన కమిటీ ప్రతినిధులు కనిగిరిలో పర్యటించారు. ఈ ప్రాంతంలో ఫ్లోరైడ్లో పీపీఎం అధికంగా ఉన్న విషయం తెలిసిందే.
ఈ బృందం కనిగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని, ఫ్లోరైడ్ వ్యాధితో బాధపడుతున్న వారిని సందర్శించారు. వారి పరిశీలన అనంతరం ఈ మేరకు నివేదిక రూపొందించి కేంద్రానికి సమర్పించనున్నారు. ఈ సందర్భంగా కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఫ్లోరైడ్ నీటితో బాధపడుతున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అండగా నిలుస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి పరచడంతో పాటు డయాలసిస్ సౌకర్యం కల్పించిన విషయం తెలిసిందే. ఈ దిశగానే కేంద్ర బృందం కదిలినట్లు చెప్పుకోవాల్సి ఉంటుంది.